భారత్ ఉజ్బెకిస్తాన్ మధ్య ఫార్మా రంగంలో వాణిజ్యం, పెట్టుబడుల అవకాశాలను మరింత పెంచేలా Indo Uzbekistan pharma business forum సదస్సు నిర్వహించారు. ఢిల్లీలోని ఉజ్బెకిస్తాన్ రాయబార కార్యాలయం, Uzbekistan pharmaceutical industry development agency, నియోనిన్ institute of medical sciences technology limited సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాయి. సదస్సులో ఇరు దేశాల మధ్య ఫార్మా రంగంలో సహకారాన్ని పెంపొందించే దిశగా అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు. భారత్ ఉజ్బెకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం దాదాపు ఎనిమిది వందల మిలియన్ డాలర్లు ఉందని, ఎక్కువగా ఔషధ రంగం నుంచే ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయని ఉజ్బెకిస్తాన్ ప్రతినిధులు తెలిపారు.
ఇండియా ఉజ్బెకిస్తాన్కి చాలా ఏళ్ళుగా మంచి రిలేషన్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది ఫార్మా కంపెనీస్ని కూడా కలవడం జరిగింది. ఫార్మా ఇండస్ట్రీని డెవలప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో చాలామంది యాభైకి పైగా ఫార్మా కంపెనీస్ రావడం జరిగింది. దీంట్లో ముఖ్య ముఖ్య అంశాలు ఏ విధంగా ఫార్ ఇండియాకి ఉజ్బెక్కి ఫార్మా రిలేషన్స్ని పెంచొచ్చు, బోత్ సెక్టార్స్లో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఎలా చేయొచ్చు, అలాగే ఇంపోర్ట్స్ ఎలా చేసుకోవచ్చు, అలాగే మ్యానుఫ్యాక్చరర్స్కి ఏ విధంగా డెవలప్మెంట్ ఉంటుంది, అలాగే ఇంకా ఎన్ని ఎన్ని రంగాల్లో కూడా కలిసి ప్రయాణించవచ్చు అనేది డిస్కస్ చేయడం జరిగింది.